కోటగిరి మండల సర్పంచ్ గా బర్ల మధును భారీ మెజారిటీతో గెలిపిస్తామని, ఆయన సర్పంచ్ అయితేనే అందరికీ సమన్వయం జరుగుతుందని మహిళలు, ప్రజలు అంటున్నారు. స్వచ్ఛందంగా భారీ సంఖ్యలో ప్రచారంలో పాల్గొన్నట్టు వారు తెలిపారు. గత 7 సంవత్సరాలుగా ఓడిపోయినప్పటికీ సాధక బాధకల్లో ఉన్నవారికి, కష్టాలు ఉన్నవారికి మంచి చెడ్డ కార్యక్రమం అయితే ఆర్థిక సహకారమే కాకుండా అన్ని విధాలుగా తమను గ్రామం మొత్తం ప్రజలను ఆదుకుంటున్నారని, కుల మతాలకు అతీతంగా అందుబాటులో ఉంటూ ధైర్యం చెబుతున్నారని, అలాంటి మంచి వ్యక్తిని భారీ మెజారిటీతో గెలిపించి తీరుతామని అన్నారు.
ఇంట్లో వచ్చిన వాళ్ళకి నీకు ఇంటికి పోయి చెప్పేస్తేవి రాలేవు. బట్టలు సో తెచ్చిండ్రు, తల్లిదండ్రి దిక్కు లేకుంటేవి పాకశాల వచ్చిండ్రు. మాదు కట్టుకొని తీర్చిన నేను ఈ పొద్దు ఎల్లమ్మ కాడ శాస్త్రంగా చెప్తున్నా, తెచ్చినాక కట్టుకొని పేరు మీద కట్టుకున్నాక ఆపద మారదు.
మొత్తానికైతే గెలిపిస్తావు, మొత్తానికైతే గెలిపిస్తారు.
మొత్తానికి గెలిపిస్తాం. మాకు
వాళ్ళు చెప్తారమ్మా, చెప్పు.
నువ్వు చెప్పేస్తా.
చెప్పమ్మా, చెప్పు, చెప్పు, చెప్పమ్మా, చెప్పు.
చెప్పు, చెప్పు. మొగడున్నాడు అన్న, ఏం భయం లేదు.
భయమేం పట్టద్దు.
చెప్పమ్మా.
ఆమె చెప్పినట్టు చెప్పు.
మదన్న గెలిపిస్తాం ఈసారి. పేదవాళ్ళ కష్టాలు తెలుసు కాబట్టి మదన్న గెలిపిస్తాము.
మాకు ఇల్లు లేవు,
మాకు ఇల్లు లేవు, జాగా లేవు, ఏం లేవు.
ఇండ్లు లేవు, జాగలు లేవు, చనిపోయిన వాళ్ళ దగ్గరకు వచ్చి డబ్బులు ఇస్తున్నాడు పేదవాళ్ళకు. అందరికి అందరి బాధలు అర్థం చేసుకుంటుండు కాబట్టి ఈసారి మదన్నకే గెలిపిస్తాం మేము.
గెలిపిస్తాం.
ఇంతకుముందు ఉన్న సర్పంచ్ ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చిండు, ఉన్న వాళ్ళకి అన్ని చేసిండు, ఎవరికి ఏం చేయలేడు.
పైసలు ఇచ్చిండు, ఇల్లు కట్టించిండు, అన్ని ఇచ్చిండు.
లేనోళ్ళు రేకులలో ఉన్నోళ్ళు రేకులలోనే ఉన్నారు. అసలు ఇప్పటిదాకా ఎవరికి ఏం చేయలేడు.
కిరాయికి కడుతున్నాం, 3,000 3,000 కిరాయి కడుతున్నాం.
ఉన్నోళ్ళకి అన్ని చేసిండు ఉన్న సర్పంచ్. ఇప్పుడు వస్తున్న మదన్న అందరికి చేస్తాడు, పేదలకు చూస్తాడు కాబట్టి ఈసారి మదన్నకే చేస్తాం మేము.
మంచి ఇల్లు గూల కట్టి ఇల్లు కట్టిస్తున్నాడు. కూడా అన్నం పెడుతున్నాడు ఆయన.
ఏమో అన్నావమ్మా ఇప్పుడు దాకా?
ఏమని
ఏమో పైసలు ఏమో 50,000 ఏంది?
50,000 తీసుకొని ఇల్లు ఇచ్చిండ్రు నన్ను.
వాళ్ళు ఏరేళ్ళు అన్నారు, రిటర్న్ అడిగితే ఏరేళ్ళు అన్నారు.
డబ్బులు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే ఇస్తున్నారని చెప్పిండ్రు ఆ రోజు.
మదయ్య వస్తే మాకు లంచ డబ్బులు ఇస్తేనే ఇల్లు ఇచ్చిండు మాకు అని అన్నారు. అక్కడ సైడ్కు గుట్ట కింద డబల్ బెడ్రూమ్లు అంట. మాకు తెలియదు. మా బిల్లులు అచ్చడి మీ రాలే.
లేను
అంటే పైసలు తీసుకున్నాక ఇచ్చిరా?
5 లక్షలు అచ్చటి అని చెప్పిండు
పైసలు ఎవరు ఇస్తే వాళ్ళకే ఇచ్చిండు.
మదన్న. కాదు పైసలు తీసుకున్నది, పత్తి లక్ష్మణు తీసుకొని ఇది ఇచ్చిండంట.
లక్ష్మణాను లక్ష్మణు మదన్న ఏడ ఎక్కే ఇంకా.
మంది అనంగా మీ ఆయనకన్నారు, మధుకే చెప్పేసిండ్రు.
పైసలు ఎవరు ఇస్తే వాళ్ళకే పథకాలు
మాకు పైసలు కిందికెళ్ళి
మాకు ఇల్లు
ఇచ్చిండు,
తీస్తే మాకు మీదికెళ్ళి ఇల్లు ఇచ్చిండని.
ఇస్తామని తాత బుక్ ఆధార్ కార్డు తీసుకొని ఇల్లు
లేని వాళ్ళకి ఎవ్వరికి ఇయ్యలేడు ఇల్లు.
రోడ్డు మీద తానం చేయి ఇట్లా గెటర్ లేదు అన్న, గెటర్ కట్టన్నా నేను, గెటర్ కట్టాలి అన్న, రోడ్డు కట్టిన అన్నాడు.
ఇయ్యలేదయ్యా, కొట్టేసాడు కౌంట లక్ష్మణ్.
నీ అన్న ఆన నీళ్ళు ఇంట్లో వస్తున్నాయి అంటే ఏమంటాడు, నీకు ఇంట్లోకే కాలు రోడ్డు మీద పెట్టదారు అంటే నేనన్న పండదని కట్టిన రోడ్ అన్న. ఏం సమాధానం ఇచ్చినావు? పైన గెటర్ పోసినాక రోడ్డు పోయి అన్న. నువ్వు ఇంత పోటీ పెట్టి మంది మీద నల్లగా పెడతావు కదా, నల్లగా ఎప్పుడు పని చేయదు ఇది.